AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలంలో వైభవోపేతంగా జరిగేటువంటి అల్లూరు గ్రామ దేవత పోలేరమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమల సుకుమార్ రెడ్డి తెలిపారు. ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ సమయంలో జరిగే ఈ అల్లూరు పోలేరమ్మ జాతరకు జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివస్తారన్నారు. అదేవిధంగా ఈ ఏడాది అమ్మవారి జాతరకు సంబంధించి సేవలలో జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నేతలు అందరూ ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ జాతరకు వచ్చేటువంటి భక్త మహాశయులకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీద మస్తాన్ రావు, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, పసుపులేటి సుధాకర్, కావ్య కృష్ణారెడ్డి, పలువురు రాజకీయ నేతలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. అదేవిధంగా ప్రజలందరూ పోలేరమ్మ జాతర మహోత్సవంలో పాల్గొని మహిమగల పోలేరమ్మ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని, జాతర మహోత్సవాన్ని విజయవంతం చేయాలని మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి అల్లూరు గ్రామ ఉత్సవం అత్యంత వైభవంగా పురాతన సాంప్రదాయ ఆచారాల వ్యవహారాలతో తాత ముత్తాతల నుంచి జరుగుతున్నటువంటి సుమారు 800 సంవత్సరాల పైచిలుకు చరిత్ర కలిగినటువంటి అత్యంత మహిమ కలిగినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి. ఆ తల్లి ఉత్సవాన్ని ప్రతి సంవత్సరానికి కూడా నూతన సాంప్రదాయబద్ధంగా ఆచార వ్యవహారాలకు లోబడి ప్రపంచం నలుమూలలకి వ్యాప్తి చెందే విధంగా ఉత్సవాన్ని ముందుకు తీసుకునే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి, ముఖ్యంగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి వివిధ రాష్ట్రాలలో ప్రపంచం నలుమూలలా స్థిరపడినటువంటి అనేక మంది పారిశ్రామికవేత్తలు, అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అలాగే వివిధ హోదాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ముందుకు పోతున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మన ప్రాంత నివాసే మరొక పెద్దలు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, అలాగే మరొక పెద్దలు కీర్తిశేషులు మనందరి వాడు పెద్దలు అలంపాటి విజయవర్ధనుడి కుమారుడు అలంపాటి లోకేశ్వర రెడ్డి గారు, అలాగే మరొక మన ఊరి నివాసే కేఎస్ఆర్ ఫౌండేషన్ అధినేత కందల రాజారెడ్డి, మస్తాన్ రెడ్డి, అలాగే మా తల్లి మా తండ్రి కీర్తిశేషులు మన్నెమాల నారాయణ రెడ్డి, మన్నెమాల అన్నపూర్ణమ్మ ఈ సంవత్సరం పూలదాతలుగా ముందుకొచ్చి, అలాగే ఇంకొక ముఖ్యంగా వారి పేరు అందరికీ చిరస్మరణీయులు, మనందరికీ తెలిసిన వారు, ఏ దైవ కార్యం అన్నా కూడా మేముంటామని చెప్పేటువంటి దేవిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ శారదమ్మ గారి జ్ఞాపకార్థం, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి వారి బ్రదర్సు ప్రతి సంవత్సరం అనాదిగా పోలేరమ్మోత్సవంలో మేము సైతం అని చెప్పి భాగస్వాములుగా ఉంటూ ఈ సంవత్సరం అడిగిన వెంటనే ప్రతి సంవత్సరం అలాగే పూలకి అలంకరణగా దాతలు ముందుకు వచ్చి అత్యంత శోభాయ సుందర దేదీప్యమానంగా అలంకారం చేయించుకుంటున్నాం. అంతేకాకుండా మా అందరికీ ఈనాడు ఈ ఉత్సవానికి కావలి శాసనసభ్యులు గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు సహాయ సహకారాలు, అంతేకాకుండా ఆయన కూడా సాంస్కృతిక కార్యక్రమాలకు దాతగా ముందుకు వచ్చి, అలాగా మా అందరికీ సుపరిచితుడు, మా కుటుంబ సభ్యుడు, మరొక ఈ ఊరు ఆడపడుచునే వివాహం చేసుకున్నటువంటి వ్యక్తి, పారిశ్రామికవేత్త మా సోదరుడు దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి మేము సైతం అని చెప్పి అడిగిన వెంటనే ముందుకు వచ్చినటువంటి మరొక దాత. అలాగే మా ప్రాంత నివాసే రాజకీయంగానే కాకుండా ఆర్థికంగా బాగా వ్యాపారపరంగా స్థిరపడినటువంటి వ్యక్తి మా సోదర సమానులు తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారు కూడా సాంస్కృతిక కార్యక్రమాలకి అడిగిన వెంటనే దాతగా ముందుకు వచ్చినందుకు, అలాగే త్రిపుర కన్స్ట్రక్షన్ అధినేత పసుపులేటి సుధాకర్ గారు అడిగిన వెంటనే ఇంకొక కార్యక్రమానికి దాతగా ముందుకు వచ్చి పోలేరమ్మ ఉత్సవ కమిటీకి ట్రస్ట్ బోర్డు చైర్మన్ మేడా రామకృష్ణారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు గారికి, దాతలకి పేరు చెప్పినా చెప్పకపోయినా క్షమించమని, ఆ చెప్పలేనటువంటి సందర్భంలో మరలా ఈ విషయాన్ని లిస్టు వైజ్ చదివి ఉత్సవం అయిన తర్వాత సుదీర్ఘమైనటువంటి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి కూడా ప్రకటిస్తామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ఉత్సవానికి సహకరించిన ప్రతి ఒక్క దాతకి పేరు పేరున నా హృదయపూర్వక శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పోలేరమ్మ.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.